ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాల్ని పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే ప్రయాణాల విషయంలో జాగ్రత్తలు పాటించాలి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కూడా త్వరితగతిని నిర్ణయాలు తీసుకోరాదు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాలు సామాన్యం. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో ఏర్పడినటువంటి విభేదాలు కొనసాగుతాయి. గృహ సంబంధిత విషయాల్లో కూడా చిరు సమస్యలు తలెత్తేటువంటి సంఘటనలు లేకపోలేదు. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తప్పనిసరి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. ఆకుపచ్చ వర్ణం మేలును కలిగిస్తుంది. ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ప్రతికూలతని ప్రతిఘటించేటువంటి శక్తిని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఇక ఈరోజు విద్యా ప్రయత్నాలు మేషరాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్యంలో చిరు ప్రతికూలతలు ప్రారంభమవుతాయి. వ్యవహారికంగా నెగ్గుకు రాగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా అభివృద్ధి గోచరిస్తుంది. వ్యాపార సంబంధ బాంధవ్యాల్లో మెరుగైనటువంటి సంబంధాలు ఏర్పడతాయి. విదేశీ సంబంధిత లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ఆశలు చిగురిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. నలుపు వర్ణం మేలును కలిగిస్తుంది. ప్రశాంతతని పెంచుతుంది. విజయాలకు తోడ్పడుతుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. వ్యాపార సంబంధ బాంధవ్యాలు ఈరోజు వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఆదాయాన్ని ఆశించినంత తెచ్చిపెడతాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే వ్యాపార అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. గృహ ఉపయోగ కార్యక్రమాల్ని సక్రమంగా నిర్వహించగలుగుతారు. ఆరోగ్యంలో కూడా మంచి మార్పులు ఆనందాన్ని కలిగిస్తాయి. స్నేహితులతో సంభాషణలు ఉపకరిస్తాయి. మిత్రుల ద్వారా లబ్ధిని కూడా పొందగలుగుతారు. వ్యవహారికంగా నెగ్గుకురాగలిగేటువంటి సంఘటనలు ఆనందాన్ని కలిగిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. తెలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఇక గృహ కార్యక్రమాలు ఈరోజు మిథున రాశి వారికి ఉపకరిస్తాయి, మేలును కలిగిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక వ్యాకులతలు ఉన్నప్పటికీ ఆర్థికపరమైనటువంటి అంశాల్లో బలం చేకూరుతుంది. వ్యవహారికంగా నెగ్గుకు రాగలుగుతారు. వ్యాపారపరమైనటువంటి అంశాల్లో చిరు సమస్యలు తలెత్తినప్పటికీ విజయాలు వెన్నంటి ఉంటాయి. క్రీడా సంబంధిత విషయాలు లాభదాయకం. ఆరోగ్యంలో జాగ్రత్తలు తప్పనిసరి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ప్రశాంతతను పెంచుతుంది. ఆశించినటువంటి ప్రయోజనాల్ని దగ్గర చేస్తుంది. పడమటి దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. ఇక సాహస నిర్ణయాలు ఈరోజు కర్కాటక రాశి వారికి ఉపకరిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే త్వరితగతిని నిర్ణయాలు తీసుకోగలుగుతారు. పెద్దలతో సంభాషణల ద్వారా కార్యరూపం దాల్చేటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి. వ్యవహారాల్లో చురుకైనటువంటి నిర్ణయాలు ఆనందాన్ని కలిగిస్తాయి. ఆర్థిక అభివృద్ధికై చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. గృహ సంబంధిత విషయాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. ఉద్యోగ సంబంధిత ప్రయత్నాల్లో ఆనందం లభిస్తుంది.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది, ప్రశాంతతని పెంచుతుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఇక దూర ప్రయాణాలు సింహరాశి వారికి బాగా కలిసి వస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే అకారణ కలహాలు ఏర్పడతాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు తప్పనిసరి. వ్యాపార సంబంధిత నిర్ణయాలు పనికిరావు. గృహ సంబంధిత విషయాల్లో కూడా చిరు సమస్యల్ని ఎదుర్కోవాల్సినటువంటి సంఘటనలు ఏర్పడతాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవటం క్షేమదాయకం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈరోజు కన్యారాశి వారికి మేలుని కలిగిస్తాయి, ఆర్థికపరమైనటువంటి పుష్టిని కలిగిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. రావాల్సినటువంటి బాకీలు చేతికి అందుతాయి. నూతన ప్రోత్సాహం గృహంలో లభిస్తుంది. నూతన పరిచయాలు కూడా లాభిస్తాయి. విదేశీ సంబంధిత లావాదేవీల్లో ప్రగతిని సాధించగలుగుతారు. కోరుకున్నటువంటి వ్యవహారాల్లో గెలుపుని పొందగలుగుతారు. విద్యా సంబంధిత విషయాలు కూడా అనుకూలిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది, ప్రశాంతతని పెంచుతుంది, విజయాన్ని తెచ్చిపెడుతుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. వ్యాపార సంబంధాలు ఈరోజు తులారాశి వారికి కలిసి వస్తాయి, ఆదాయాన్ని తెచ్చిపెడతాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ప్రతికూలత ఉన్నప్పటికీ ఎదుర్కొనేటువంటి శక్తి కలిగి ఉంటారు. నూతన పెట్టుబడులు రాణిస్తాయి. వ్యవహారికంగా పొరపాట్లు దొర్లినప్పటికీ తిరిగి సరిదిద్దుకోగలుగుతారు. గృహ సంబంధిత వ్యవహారాల్లో కూడా మంచి సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తప్పనిసరి. ఖర్చులు పెరిగేటువంటి సంఘటనలు కూడా లేకపోలేదు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. అనుకూల దైవం శ్రీ మహావిష్ణువు. ఇక నూతన కార్యాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి బాగా లాభిస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే నూతన ప్రోత్సాహం కలిగి ఉంటారు. రాజకీయ పరమైనటువంటి అంశాలు బాగా కలిసి వస్తాయి. గృహంలో కూడా అధికారంతో కూడినటువంటి కార్యక్రమాన్ని చేపట్టగలుగుతారు. ప్రాముఖ్యతను సంతరించుకునేటువంటి సంఘటనలు ఏర్పడతాయి. విద్యా సంబంధిత విషయాలు అనుకూలిస్తాయి. విదేశీ సంబంధిత వ్యవహారాలు కూడా లాభిస్తాయి. మానసిక ఆనందం కలిగి ఉంటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. పసుపు వర్ణం త్వరితగతిని శుభాల్ని కలిగిస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఈరోజు ధనుసు రాశి వారికి కలిసి వస్తాయి. ఆస్తిని పెంపొందింపచేస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారా బలాన్ని చేకూర్చుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో చిరు నిరుత్సాహ పరిస్థితులు ఉన్నప్పటికీ నెగ్గుకు రాగలుగుతారు. నూతన సంబంధిత కార్యక్రమాల్లో ఏర్పడినటువంటి చిరాకుల్ని తొలగించుకోగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. నీలపు వర్ణం మేలుని కలిగిస్తుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. కోర్టు సంబంధిత లావాదేవీలు ఈరోజు మకర రాశి వారికి రాణిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో చురుకైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. పిల్లల ద్వారా ఆనందం లభిస్తుంది. ఏర్పడినటువంటి చిరాకుల నుంచి బయటికి రాగలుగుతారు. వృత్తి సంబంధిత, వ్యాపార సంబంధిత, విద్యా సంబంధిత, ఉద్యోగ సంబంధిత విషయాల్లో చిరు సమస్యలు ఏర్పడినప్పటికీ విజయాలు కూడా వెన్నంటి ఉంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. నలుపు వర్ణం ప్రశాంతతను పెంచుతుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. విద్యా విషయాలు ఈరోజు కుంభరాశి వారికి మేలును కలిగిస్తాయి, లాభిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే లాభదాయకమైనటువంటి కార్యక్రమాల్ని చేపట్టగలుగుతారు. ఆర్థిక సంబంధిత వ్యవహారాలు లాభిస్తాయి. వృత్తిపరమైనటువంటి విషయాల్లో గౌరవం పెరుగుతుంది. ఆత్మవిశ్వాసాన్ని పెంపొందింప చేసుకునేటువంటి కార్యక్రమాలు చేపడతారు. విద్యా సంబంధిత విషయాల్లో కూడా కీర్తిని గడించగలుగుతారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. త్వరితగతిని శుభాల్ని ప్రాప్తింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. సాహస నిర్ణయాలు ఈరోజు మీనరాశి వారికి లాభిస్తాయి. ఆర్థిక విజయాలను తెచ్చిపెడతాయి.